ఒంగోలు. ఇక్ష్వాకు వంశస్థాపకుడైన వాసిష్ఠపుత్ర శ్రీ శాంతమూలుడు సుమారు క్రీస్తు శకం రెండు వందల నుండి రెండు వందల పద్దెనిమిది వరకు పరిపాలన చేశాడు. శ్రీశాంతమూలుడు సామ్రాజ్యాన్ని ఎన్ని రాష్ట్రాలుగా విభజించటం జరిగిందో తెలియదు. మహాసేనాపతి, మహాతలవర అన్న బిరుదులున్న నాలుగు సామంత కుటుంబాల వారినే శాసనాలు ప్రస్తావిస్తాయి కనుక వారు రాష్ట్రాల పాలకులై ఉండవచ్చును. అయితే నాగార్జునకొండ శాసనాలలో ప్రస్తావితం కాని రాష్ట్రాలు కూడా ఉండి ఉండవచ్చును. పూగియ కుటుంబానికి చెందిన మహాసేనాపతి మహాతలవర మహాస్కందశ్రీ, అతడి కొడుకు మహాతలవర స్కంద విశాఖనాగులను మనం ప్రసక్తి చేశాం. అయితే మహాస్కందశ్రీకి తన రెండవ భార్య వల్ల ఇంకొక కొడుకున్నాడు. అతడి పేరు మహాసేనాపతి మహాతలవర విష్ణుశ్రీ. పూగియా లేక పూకియా పదం కుటుంబనామంగా కనిపిస్తుంది. అది వారు పాలించే రాష్ట్రనామం కూడా అయి ఉండవచ్చు. వారు బహుశా తమ కుటుంబ నామాన్ని తాము పాలించే హిరణ్యక రాష్ట్రం నుండి కూడా పొంది ఉండవచ్చును. దాన్ని పూగియ విషయం లేక పూగియ నాడు అని పిలిచేవారు. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన రెడ్డిరాజు వేమనుని కాలంలో పూగినాండు లేక పూగి విషయం పశ్చిమాన కర్నూలు జిల్లాలోని నల్లమల పర్వత శ్రేణిలోని శ్రీగిరి లేక శ్రీశైలపు తూర్పు వాలుల నుండి తూర్పున సముద్ర తీరం వరకు వ్యాపించి ఉన్నదన్నాడు. కుండి నది, కుండిప్రభ లేక గుండ్లకమ్మకు అటువైపు ఇటువైపు వ్యాపించి ఉన్నది. ఆ ప్రాంతం సుమారుగా గుంటూరు జిల్లా దక్షిణపు సగం, నెల్లూరు జిల్లా పొదిలి విభాగం, కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు తాలూకాలను కలిగి ఉంది. పుంగినాడు లేక పూగినాడు రాజధాని బహుశా పుంగవ్రోలు అయి ఉండవచ్చును. అది ఒంకోలు లేక ఆధునిక ఒంగోలు అయి ఉంటుంది. పుంగి లేక పూగి, పుంగ లేక పూగ అన్న పదాలు సంస్కృత పదం పూగాకు భ్రష్టరూపమనిపిస్తుంది. పూగా అంటే ఒక్క అని అర్థం. ఈ పదం నాగార్జునకొండ శాసనాలలో పూకాగా కనిపిస్తుంది. దీని మరో పేరు క్రముక రాష్ట్రం. దానినే ప్రాకృత భాషలో ఖమ్మకరట అని పిలిచేవారు. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతం పోక చెట్ల సాగుకు ఎంతో ప్రసిద్ధి చెందిందని అంటారు. ఇవాల్టికి కూడా కొంత పరిమితి మేరకు అది సాగవుతున్నది. వివిధ రకాల పోకలకు కూడా ఇది ప్రసిద్ధి అయిన ప్రాంతం కనుక బహుశా ఇది పూగి విషయ అంటే పోకల భూమిగా పేరు పడి ఉండవచ్చు. కాలగతిలో కఠిన కంఠవర్ణమైన గాకు బదులుగా మెత్తని కా చోటు చేసుకున్నది. క్రమముగా అది పూకి విషయ లేక పూకినాడు అయ్యింది. అయితే తరువాతి కాలంలో ఈ పదాలు తెలుగులో అశ్లీలతను సంతరించుకోవటంతో అవి మరింత భ్రష్టరూపాన్ని పొంది పొంక, పోక లేక పాకాగా మారాయి. మధ్యలోని ఊ ఆగానో ఓగానో మారింది. తెలుగు భాషలో పూగ, పోక లేక పొంకలకు ఉన్న అర్థం ఒక్కటే. అది ఒక్క అని. క్రమముగా పోకనాడుగా మరింతగా భ్రష్టత పొంది పాకనాడు అయ్యింది. మూలంలో పూగ, పుంగ లేక పుంగినాడు అనబడే ప్రాంతానికి ఈ రెండు పేర్లయ్యాయి. పాకనాడును మూర్ఖంగా ప్రాంగ్ నాడు అని సంస్కృతీకరించటం జరిగింది. అది స్వయంగా దుష్ట సమాసమే కాక చారిత్రక ప్రసక్తత కూడా లేదు. అలా పోకనాడు, పాకనాడు, పుంగినాడు లేక పూగనాడు అన్నీ కూడా పూగి విషయ అన్న ప్రాంతానికి వచ్చిన పేర్లే. అది గుండ్లకమ్మ నదికి ఇరుపక్కలా ఉండి తూర్పున సముద్ర తీరం నుండి పశ్చిమాన నల్ల నల్లమల పర్వత శ్రేణి వరకు విస్తరించి ఉన్నది. అదే ఆధునిక ఒంగోలు ప్రాంతం.